నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అబద్ధాలు ప్రచురిస్తున్న సాక్షి పేపర్ నిలిపివేయాలి. అబద్ధాలు ప్రచురిస్తున్న సాక్షి పేపర్ని నిలిపివేయాలి. అబద్ధాలు ప్రచురిస్తున్న సాక్షి పేపర్ని నిలిపివేయాలి. అబద్ధాలు ప్రచురిస్తున్న సాక్షి పేపర్ని నిలిపివేయాలి. అబద్ధాలు ప్రచురిస్తున్న సాక్షి పేపర్ని. Down Jagan! Down, down! Down Jagan! Down, down! Down, Anjaneyulu! Down, down! Down, Chalasani Anjaneyulu! Down, down! Chalasani Anjaneyulu! అబద్ధాలు రాతలు రాస్తున్న ఆంజనేయులు! అబద్ధాలు రాతలు
అబద్ధాల సాక్షి! Down, down Anjaneyulu! Down, down Anjaneyulu! వర్ధిల్లాలి యార్లగడ్డ వెంకట్రావు నాయకత్వం! వర్ధిల్లాలి బోడే ప్రసాద్ నాయకత్వం! వర్ధిల్లాలి యార్లగడ్డ నాయకత్వం!
రాజీనామా చేయాలి చలసాని ఆంజనేయులు! రాజీనామా చేయాలి చలసాని ఆంజనేయులు! రాజీనామా చేయాలి చలసాని ఆంజనేయులు! రాజీనామా చేయాలి చలసాని ఆంజనేయులు!
అబద్ధాల సాక్షి!
జిల్లాలో యార్లగడ్డ నాయకత్వం! నిలిపివేయాలి అబద్ధాల సాక్షిని! అబద్ధాల సాక్షి పత్రికని! నిలిపివేయాలి అబద్ధాల సాక్షి పత్రికని! నిలిపివేయాలి అబద్ధాల సాక్షి పత్రికని!
పిచ్చి రాతలు రాసిన ఆంజనేయులు! పిచ్చి రాతలు రాసిన ఆంజనేయులు! పిచ్చి రాతలు రాసిన ఆంజనేయులు! పిచ్చి రాతలు రాసిన ఆంజనేయులు! రాజీనామా చేయాలి ఆంజనేయులు వెంటనే! రాజీనామా చేయాలి ఆంజనేయులు వెంటనే!
వర్ధిల్లాలి వీరపనేశ్వరరావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి వీరపనేశ్వరరావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి వీరపనేశ్వరరావు గారి నాయకత్వం!
సాక్షి! సాక్షి పత్రిక! సాక్షి పత్రిక! వేలి సాక్షి పత్రికని! వేలి సాక్షి పత్రికని! నిలిపివేయాలి సాక్షి పత్రికని! నిలిపివేయాలి సాక్షి పత్రికని! వర్ధిల్లాలి యార్లగడ్డ నాయకత్వం! వర్ధిల్లాలి బోడే ప్రసాద్ నాయకత్వం! Down, down Anjaneyulu! Down, down Anjaneyulu!
వర్ధిల్లాలి బోడే ప్రసాద్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి వీరపనేశ్వరరావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి వీరపనేశ్వరరావు గారి నాయకత్వం! వర్ధిల్లాలి బోడే ప్రసాద్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి యార్లగడ్డ గారి నాయకత్వం! క్షమాపణ చెప్పాలి చలసాని ఆంజనేయులు! క్షమాపణ చెప్పాలి!
క్షమాపణ చెప్పాలి సాక్షి యాజమాన్యం! క్షమాపణ చెప్పాలి! సాక్షి యాజమాన్యం! క్షమాపణ చెప్పాలి! సాక్షి యాజమాన్యం! క్షమాపణ చెప్పాలి!
గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారి మీద సాక్షి పేపర్లో మరి విజయ చైర్మన్ అయినటువంటి చలసాని ఆంజనేయులు గారు తప్పుడు కథనాలు రాపించి సాక్షికి సపోర్ట్ చేసి సాక్షిలో అనేక అవినీతి పాఠాలు చెప్పి మరి పార్టీకి సపోర్ట్ చేయకోకుండా చలసాని ఆంజనేయులు గారు మరి అనేక దుర్మార్గాలు చేస్తూ ఆయన వెంటనే విజయ చైర్మన్గా బాధ్యత నుంచి తప్పుకోవాలని చెప్పేస్తూ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున, నాయకత్వం తరఫున డిమాండ్ చేస్తున్నాము. డౌన్ డౌన్ చలసాని ఆంజనేయులు గారు, డౌన్ డౌన్ చలసాని ఆంజనేయులు గారు, డౌన్ డౌన్ చలసాని ఆంజనేయులు గారు.
పత్రిక బాధ్యతాయుతంగా వాస్తవాలను ప్రజలకు తెలియజేయవలసినటువంటి కర్తవ్యం, బాధ్యత ఆ పత్రిక యాజమాన్యానికి, ఆ పత్రికలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి, మరి అందరికీ కూడా బాధ్యతాయుతంగా పత్రిక నడపాలని పరిస్థితి ఉంటే, ఆ పత్రిక వచ్చినప్పటి నుంచి అబద్ధాలు, అసత్యాలు, అందరి జీవితాల మీద బురద చల్లడం, అందరినీ నాశనం చేసే కార్యక్రమాలు పెడతాం, ఎక్కడైతే ఏం జరగదో అక్కడ జరిగిందని చెప్పడం వాళ్ళకి అలవాటుగా మారిపోయింది. ఈ పరిస్థితుల్లో గన్నవరం శాసనసభ్యులు గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారి మీద దిక్కుమాలిన పత్రిక మరి ఇంతకుముందు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు నడపలేదు. దీన్ని నడుపుతున్న భారతీరెడ్డి గారు కానీ, మరి ఇంకా మరి దాంట్లో ఉన్న చైర్మన్లు కానీ, దాంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. వాస్తవాలు ఏదైతే ఉన్నాయో తీసుకురండి. తప్పులు ఏదైనా జరిగితే, తప్పులుంటే వాటన్నిటి సమాజం కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తారు. వాటికి చట్టం ఉంది, వాటికి పద్ధతులు ఉన్నాయి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టుగా అద్భుత కల్పనలు రాస్తే సహించే ప్రసక్తి లేదు, ఊరుకునే ప్రసక్తి లేదు. మీరు ఆడింది ఆట పాడింది పాటగా 5 ఏళ్లు రాశారు. మీ కాలం పూర్తయింది, మీకు నూకలు చెల్లి ప్రజలు చీకొట్టారు. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకునే నీతి నిజాయితీల మీద నమ్మకంతో పత్రిక నడపమని సాక్షి యాజమాన్యాన్ని మరి తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అధికారి అయినటువంటి ఒక ఆయన వచ్చి కలిసి ఎమ్మెల్యే గారితో మాట్లాడితే, ఎమ్మెల్యే గారు వాళ్ళు మాట్లాడుకుంటే అక్కడ ఇష్యూ ఏం చెప్తారంటే సాక్షి పత్రికలో గొడవ జరిగింది, బూతులు తిట్టారు, కొట్టారు అని చెప్తున్నారు. ఆయన జిల్లా అధికారి, ఆయనకి గవర్నమెంట్ అధికారి, ఆయన చిన్నపిల్లాడు కాదు. ఏం జరిగినా ఎవరితోనైనా మాట్లాడగల శక్తియుక్తులు ఉన్నటువంటి అధికారిని ఇవాళ ఒక గన్నవరం ప్రజాప్రతినిధిని అవమానించే విధంగా సాక్షి పత్రికలో అబద్ధాలు కలిపి రాసి ఇవన్నీ కూడా నిజాలు అని చెప్పి నమ్మమని మరి వీళ్ళు ఈ సాక్షి పత్రిక నడుపుతున్న తీరు చూస్తే తెలుగు వారికి అందుతున్న అబద్ధాలని చూడాలి తప్ప ఇది ఇవాళే మరి వార్తలు రాయటం వాళ్ళంత దుర్మార్గకరమైనటువంటి ఒక రాక్షసుల మాదిరిగా జరగనాటి జరిగినట్టుగా చెప్పే ఈ సాక్షి యాజమాన్యాన్ని మరి ఒక్కసారి కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉయ్యూరు గడ్డ మీద నుంచి చెబుతున్నాం, మీకు బుద్ధి తెచ్చుకోండి.
మాకండి, నిజాలు మాట్లాడండి, వాస్తవాలు చెప్పండి. కానీ అబద్ధాలని బురద రాయడానికి ఎవరి మీదైనా తప్పు అనే సంగతిని తెలుసుకోమని ఈ సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తల నడుమ ఈ రోజున సాక్షి పత్రికకి మేము డిమాండ్ చేస్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం. వాళ్ళకైతే ఎదురుగా వార్నింగ్ ఇస్తున్నాం. ఇలాంటి రాతలు రాస్తే సహించే ప్రసక్తి లేదు. ఎక్కడైనా సరే తెలుగుదేశం కార్యకర్త మీద రాసినా, ప్రజల మీద రాసినా మేము క్షమి.